Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణము. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. సాధారణంగా విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మగౌరవం కొరకు యవన కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రయాసపడుతూ ఉంటారు. అందరినీ ఆకర్షించే విధముగా వారిని వారు కనపరచుకోవటానికి ఆరాటపడుతూ ఉంటారు, పోరాడతారు. అలాంటి ఒక విద్యార్థి తరచుగా తన చుట్టూ తనకంటే ఎక్కువ ప్రతిభ, ఆత్మవిశ్వాసముతో ఉన్న వారిని చూచి ఎల్లప్పుడూ కూడా తాను నేను చాలా అసమర్థుడను అని తనకు తానే చెప్పుకుని నిరుత్సాహపడుతూ ఉండేవాడట. అలాంటి సమయంలోనే ఆ ఒక భక్తి కలిగినటువంటి ఆ క్లాస్ టీచర్ ఒకరోజు ఆ విద్యార్థికి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారవ చరణాన్ని చూపించింది. చూపించి దేవుని యొక్క సృష్టి ఎంత అద్భుతమైనటువంటిదో, దానిలో మనం ఎంత అద్భుతమైనటువంటి వారమో ఆ యొక్క విద్యార్థికి తెలియచేసింది. కీర్తనాకారుడు అన్నాడు, నేను పిండమునై ఉండగానే నీ కన్నులు నన్ను చూచాయి, నియమింపబడిన దినములలో ఒకటి కూడా కాకమునుపే నా దినములన్నీ కూడా నీ గ్రంథములో గ్రంథస్థం చేయబడ్డాయి అనేటువంటి సంగతిని ఆ కుమారునికి చూపించింది. నీ దినములలో ప్రతి దినము ఎలా ఉండాలో ఆయన ముందే రాసుకున్నటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుడు. వాటిని ఈ సృష్టిలో ప్రతి ఒక్కరము కూడా ఒక ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి వారమే అనేటువంటి సంగతిని తెలియచేయటానికి ఆయన వాయించాడు. ఈ సంగతి నీకు అర్థం కావాలంటే దేవుని దృష్టిలో నీ జీవితం ఎంతో గొప్పగా ఉన్నదో నువ్వు అర్థం చేసుకోవాలి. అలాగున దేవుని దృష్టిలో నీ జీవితం యొక్క అద్భుతాన్ని అర్థం చేసుకోవాలంటే ఆయనను కలుసుకోవాలి, లోతుగా తెలుసుకోవాలి. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ నేను అసమర్థుడను, నేనేమీ చేయలేను, నేను పోటీ పడలేను అనేటువంటి మాటలు ఎప్పుడైనా నువ్వు అనుకుంటున్నావేమో, జ్ఞాపకం చేసుకో. ఒక మనిషి జీవితం ఇంకొక మనిషి జీవితానికి ఎప్పుడూ కూడా పోటీ కాదు. నీ ప్రత్యేకత నీదే. ఎవరిని ఆ వారినే దేవుడు ప్రత్యేకముగా ఆయన నిర్మించాడు. అలాగున నిర్మింపబడ్డావు నువ్వు. నీకంటూ ఒక ప్రత్యేకత ఉన్నది. నీవెవరికి పోటీ కాదు, నీకెవరు కూడా పోటీ కాదు. ఈ సత్యాన్ని గమనించి దేవుడిచ్చినటువంటి జీవితం ఏమిటో గ్రహించు. పరిశుద్ధాత్మ దేవుడి ఈ మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. మాకున్న ప్రత్యేకతను మేము కనుగొనేటటువంటి మనోనిబ్రముని, విశ్వాసమును మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.